మోడీ గ్యారంటీ పేరుతో అనేక వాగ్దానాలు చేస్తుంటాడు. కానీ ఆయన పదేళ్ల పాలనలో పోయిన ఉద్యోగాల గురించి, పెరిగిన నిరుద్యోగం గురించి మాత్రం నిజాలు చెప్పడు. Centre for Monitoring Indian Economy అంచనా ప్రకారం భారత ఉత్పాదక రంగంలో రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో ఐదు కోట్ల తొంభై ఎనిమిది లక్షల ఉద్యోగాలు ఉండగా అవి రెండు వేల ఇరవై ఒకటి రెండు వేల ఇరవై రెండు నాటికి రెండు కోట్ల తొంభై లక్షలకు పడిపోయాయి. అంటే సగం మంది తమ ఉపాధి కోల్పోయారన్నమాట. రెండు వేల పదిహేడు నుండి ప్రతి సంవత్సరం జరుగుతున్న పీరియాడిక్ లేబర్ ఫోర్స్ సర్వే ప్రకారం గత నలభై ఐదు ఏళ్లలో ఎప్పుడూ లేనంత నిరుద్యోగం భారతదేశంలో ఈ పదేళ్ల మోడీ కాలంలో పెరిగింది. పైగా చదువుకున్న నిరుద్యోగుల సంఖ్య విపరీతంగా పెరిగింది. డిగ్రీ పట్టభద్రుల్లో నిరుద్యోగం పంతొమ్మిది పాయింట్ రెండు శాతం నుండి ముప్పై ఐదు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. పన్నెండవ తరగతి చదువుకున్న వారిలో నిరుద్యోగం పది పాయింట్ ఎనిమిది శాతం నుండి ఇరవై మూడు పాయింట్ ఎనిమిది శాతానికి పెరిగింది. పదవ తరగతి చదువుకున్న వారిలో నిరుద్యోగం ఐదు పాయింట్ తొమ్మిది శాతం నుండి పద్నాలుగు పాయింట్ నాలుగు శాతానికి పెరిగింది. ఎనిమిదవ తరగతి చదువుకున్న వారిలో నిరుద్యోగం నాలుగు పాయింట్ ఐదు శాతం నుండి పదమూడు పాయింట్ ఏడు శాతానికి పెరిగింది. మోడీ అనుసరించిన తప్పుడు ఆర్థిక విధానాలే ఇందుకు కారణం. ముఖ్యంగా నోట్ల రద్దు, తప్పుడు జీఎస్టీ ఇందుకు ప్రధాన కారణాలుగా ఉన్నాయి. కోల్పోయిన ఉద్యోగాలలో కూడా కేవలం ఇరవై శాతం మాత్రమే పెద్ద పరిశ్రమల్లో కాగా మిగిలిన ఉద్యోగాలన్నీ సూక్ష్మ, చిన్న, మధ్య తరహా సంస్థల్లో కోల్పోయారు. ఈ సంస్థలను ఆదుకోవడానికి మోడీ ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకోలేదు. మళ్లీ మోడీ ప్రభుత్వాన్ని ఎన్నుకోవడం అంటే మరింత నిరుద్యోగం పెరగడమే.